హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో వచ్చేసి ఒక స్పెషల్ డే ఉందండి. అదే ఈరోజు అయితే మా 15th marriage anniversary అనమాట. నేనైతే ఇలా రెడీ అయ్యాను. ఇప్పుడు మేమందరం కలిసి డిన్నర్కి బయటకు అయితే వెళ్తున్నాం అనమాట. స్పెషల్ డే అంటేనే ఎప్పుడూ రెగ్యులర్గా ఇంట్లోనే చేస్తూ ఉంటాను కాబట్టి ఇంకా ఎప్పుడైనా ఇలాగా ఒకేషన్స్ వచ్చినప్పుడు అయితే బయటకు వెళ్తామన్నమాట. మేమందరం అయితే ఇలా రెడీ అయిపోయాము. నేను ఒకసారి ఎలా రెడీ అయిపోయానో ఒకసారి మీరైతే చూసేయండి. నా చార్మినార్లో అయితే మా మ్యారేజ్ యానివర్సరీ కోసం ఈ శారీ కొన్నాను అనేసి అన్నాను కదా. ఓవరాల్ లుక్ అయితే ఇలా వచ్చిందనమాట. ఈ శారీ నేను బ్లౌజ్ అయితే డిఫరెంట్గా స్టిచ్ చేయించేసాను. ఇలా వేసుకోవటం ఫస్ట్ టైం అనమాట. ఇంట్లో వాళ్ళందరికీ నచ్చింది. చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. నేను ఎంతసేపు అయినా కానీ క్యారీ చేయగలను అనేసి అంత ఫీలింగ్ అయితే వచ్చింది. క్లాత్ చూసి ఫస్ట్ నేను భయపడ్డాను, కానీ అలా అయితే లేదు. క్లాత్ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంది, చాలా డీసెంట్గా ఉంది కదా. మనకు వచ్చేసి ఇంగ్లీష్ కలర్స్ అలానే ఉంటాయి.
చికెన్ వద్దా అంటే ఫిష్ బిర్యానీ ఫిష్ బిర్యానీ తీసుకో.
Welcome back to our channel Samedha Vlogs. Welcome back to our channel Samedha Vlogs. Mayonnaise తింటున్న సమీద.
ఏం తింటున్నావు?
మైనస్. మైనస్.
చికెన్లో తింటారు అది.
మా అక్కది అసలు కడుపు ఏంటిదో అసలు.
అలా తినలే ఉంటుంది తెలుసా. తింటున్నాడు అంటే అప్పుడే కదా. వాళ్ళు అయితే తినటం స్టార్ట్ చేసేసారనమాట. ఎలా ఉంది? బాగుందా లేదా? లడ్డు నేవుది నాన్ స్టాప్
పోతుంది గ్యాస్.
కొట్టు. బా సముద్ర బాగా సౌండ్ వచ్చింది.
ఊపింది కాబట్టి
అట్లా తాగరని చెప్పిన.
ఇగో ఇటు ఇటు తాగుతారు.
గోలీ అట్లా పక్క తిప్పాలి, తాగు. అప్పుడు గోలీ అడ్డు రాకుండా ఉండేది. తాగు
ఒక ఛాలెంజ్ 10 10 నిమిషాలు ఆగలేదు.
తాగు.
నాది భలే సౌండ్.
7:15.
డాడీ ముందే తాగేశాడు.
నీది కూడా అయిపోయింది అనుకుంటా. భయ్యా టిష్యూ పేపర్స్, టిష్యూ పేపర్స్ కావాలన్నా.
ఎందుకు
నా గోలీ సోడా అయితే అయిపోయింది.
నాప్కిన్ ఏమన్నా
ఏం కదా తాగటం రాదులే, 2-3 సార్లు ట్రై చేసావు అంటే తాగటం వచ్చింది. ఇప్పుడు చూసా గోలీ అడ్డు రాలేదు. అట్లా సైడ్కి పెట్టాలి, ఇట్లా మొత్తం ఇట్లా ఉంచేసావనుకో గోలీ బయటకు వచ్చింది.
గోలీ బయటకు వచ్చిందంటే సిగరెట్ అనాలి.
బయటికి రాదు, అది ఉంది కదా దాంట్లో ఆగిపోద్ది అనమాట, అంతే, బయటికి ఏం రాదు.
నవ్వు లడ్డు
నువ్వుదా.
అంటే తిందామని వాంతింగ్ అవుతుంది అనుకుంటా.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. టైం వచ్చేసి 3:30 అయింది. ఈరోజు అయితే నేను బయలుదేరుతున్నాను. ముందుగా అయితే మంగళగిరి వెళ్తాను, తర్వాత మంగళగిరి నుంచి విజయవాడకి అయితే వెళ్తాను. ఈరోజు ఆద్య బర్త్డే ఉంది. ముందుగా ఆద్యకి హ్యాపీ బర్త్డే ఆద్య. ఆద్య ఎవరో కాదు, మా మనోజ్ వాళ్ళ పాప ఫస్ట్ బర్త్డే తంది. ఈరోజు తన బర్త్డే కోసమే మేమైతే మంగళగిరి వెళ్తున్నాము. వర్షం అయితే పడుతుంది, సడన్గా వర్షం అయితే పడుతుంది. ఎప్పటి నుంచి పడుతుందో తెలియదు. నైట్ నేను 3 o'clockకి లేచేటప్పుడు వర్షం అయితే పడుతూ ఉందన్నమాట. అలానే రెడీ అయ్యాము. ఇప్పుడు బయలుదేరిపోయి మేము స్టేషన్కి అయితే వెళ్ళాలి. నేను జనరల్లోనే వెళ్తున్నాను, రిజర్వేషన్ అయితే ఏం చేయించుకోలేదు. వెళ్దాము అనేసి అనుకున్నాం కానీ టికెట్స్ అయితే అవైలబుల్గా లేవు. ఇంకా అందుకోసమని జనరల్లోనే వెళ్దాము, ఖాళీగానే ఉంటుందేమో అనేసి అనుకుంటున్నాను. చూడాలి మా అదృష్టం ఎలా ఉందో మరి. పిల్లల్ని అయితే లేపాను, వాళ్ళు రెడీ అవుతున్నారు. ఇంకా వాళ్ళు రెడీ అయిపోయిన తర్వాత అయితే నేను బయలుదేరుతాను స్టేషన్కి. ఇక్కడ బేగంపేటలోనే కదా స్టేషన్, దగ్గరే మాకు, ఒక 5 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు ఈజీగానే. సడన్గా వర్షం పడి బాగా చలిగా అయితే ఉంది. అరే రెడీ అయ్యి ఆటో కోసం అయితే వెయిటింగ్. ఇక్కడ మేము ఆటో వస్తుంది, ఆటో బుక్ చేసాము.
స్టేషన్లోకి అయితే వచ్చేసాము. పబ్లిక్ ఉన్నారో లేరో చూద్దాం. అంతగా లేరు, అంత ఖాళీగానే ఉంది. అటు సైడ్ అయితే కొంచెం ఉన్నారు పబ్లిక్, ఇటు అయితే లేదు.
ట్రైన్ టికెట్
మేము బ్యాక్ సైడ్ అయితే వస్తున్నాము.
అక్కడికి ఎలా వెళ్ళాలి?
బ్యాక్ సైడ్ అయితే ఎక్కువగా పబ్లిక్ ఉండరని అటు అయితే వెళ్తున్నాం. చూడాలి మరి లింగంపల్లిలోనే ఫుల్ అయింది అనేసి అంటే ఇంక ఇక్కడైతే ఫ్రెష్ అయిపోతుంది. అక్కడ ఖాళీగా ఉంది అంటే ఇక్కడ కూడా సీట్స్ అయితే మనకు దొరుకుతాయి. చలి పుడుతుందా నీకు? లేదా? వర్షం పడుతుంది, చిన్న చిన్న చినుకులు.
ఇగో పట్టుకో లడ్డు.
ప్లాట్ఫామ్ మొత్తం ఖాళీ. ఆద్య ఇటు చూడు, ఇటు ఇటు ఇటు
తేజబావా,
ఇటు చూడు ఆద్య. అయిపోయింది.
ఇటు.
సాత్విక ఇటు.
చూడు, ఇంకా ఉంది నీ ఫోటో.
ఇదిగో ఇదిగో ఇటు చూడు, ఇదిగో ఇటు చూడు,
ఇది పట్టుకో.
ఇటు చూడు.
అయితే.